మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అందరూ ఊహించినట్టుగానే, అందరూ అనుకున్నట్టుగానే ఆంధ్రప్రదేశ్కి నాలుగవ ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండు గంటల ఇరవై నిమిషాలకి ముహూర్తం, పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాలకి తన ప్రమాణ స్వీకారాన్ని స్టార్ట్ చేశారు గౌరవ గవర్నర్ గారు. మరి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు అను నేను అని అనగానే ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఉన్న వేలాది లక్షలాది మంది ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. అంతేకాకుండా వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు అందరూ కూడా ఆనంద పరవశం పొందారు. అంతేకాదు, క్రింద ఉన్న చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబ సభ్యుల్లో మరి చంద్ర ఎన్టీఆర్ గారి కుమారుడు రామకృష్ణ గారు చేతులు పైకెత్తి తన ఆనందాన్ని చాటి చెప్పే విధంగా అతను ఒక్కసారిగా తన్మయం చెంది ఆనంద పరవశితుడయ్యాడు. ఇలాగే ఎంతోమంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకారం, అదేవిధంగా వారి సతీమణి భువనేశ్వరి గారు, మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందం పట్టుగా పట్టలేకపోయారు. గత ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారిని గత ప్రభుత్వం అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన తీరు, రకరకాలు చేసిన ఇబ్బందులు అవన్నీ కూడా ఒక్కసారిగా మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి శుభ పరిణామం, ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ప్రజలు, కుటుంబ సభ్యులు కూడా ఆనందం తట్టుకోలేకపోయారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చక్కగా ప్రమాణ స్వీకారం చేశారు, దైవ సాక్షిగా చేశారు. సహజంగా కొంతమంది వారి వారి పేర్లకు అనుగుణంగా చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు తన దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో అగ్రభాగం నిలుపుతా అని చెప్పి ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే ఆ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకున్నారు. నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళగానే ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారిగా రెండు చేతులతో ఆలింగనం చేసుకుని దగ్గరకు తీసుకుని ఆ చేత్తో మూడు సార్లు ఇంకో చేత్తో మూడు సార్లు నడుము మీద వారిని ఇలా చప్పట్లంటే వారి యొక్క ఆనందాన్ని ఆ విధంగా పంచుకుంటూ ఇంకా బాగుండాలి, ఇంకా ఆరోగ్యపరంగా బాగుండాలి, ఈ రాష్ట్రాన్ని బాగా ఆంధ్రప్రదేశ్ని ఇంకా మరింత అభివృద్ధి చేయాలి, భారతదేశ వ్యాప్తంగా మా సహకారం ఉంటుందని చెప్పి భారత ప్రధాని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి ఆలింగనం చేసుకుని వారి నడుము మీద తన ఆనంద బాష్పాలని చూపిస్తూ వారిని ఇచ్చేశారు. మరి చంద్రబాబు గారు వెంటనే మరి ప్రధానమంత్రి గారు తన అభిమానాన్ని చాటుకున్నారు. ఇద్దరు కూడా కలిసి నవ్వులు, ఇద్దరు కూడా చక్కగా నవ్వుకుంటూ ఆత్మీయ ఆనందాన్ని పంచుకున్నారు. మరి అక్కడ నుండి పక్కన వేదిక మీద ఉన్న వెంకయ్య నాయుడు గారిని, కేంద్ర హోంశాఖ మంత్రిని, రా ఇంకా కీలకమైన వ్యక్తులు ఎవరున్నారో వారందరూ కూడా నమస్కరించి వచ్చి తన సీట్లో ఆసీనులయ్యారు చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక ఒక శుభ పరిణామం, ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ఉండాలి, ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయింది, ఇప్పుడు ఎలా ఉండాలి అనేది ఆకాంక్షిస్తున్నారు. ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క తన ముఖ వర్చస్సుతోనే కనపడింది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు తీయబోతుంది ఈ రోజు నుండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.